Prajaa TV Telugu news.
నా పేరు నరేష్, మా నాన్న పేరు మంగళి నరసింహులు. మాది నాగసముద్రం విలేజ్, దారూర్ మండల్. మేము ఇక్కడ నుంచి అజీజ్ నగర్ అనే విలేజ్లో పని చేసుకోవడానికి అక్కడే ఉంటున్నాము. మా నాన్నకు హెల్త్ బాగలేని అందుకు దగ్గరలో ఉన్న భాస్కర్ హాస్పిటల్లో ఉండి ట్రీట్మెంట్ కోసం అక్కడ వెళ్ళినాము. మా నాన్నని వాళ్ళు చూసి ఈయన హెల్త్ కరెక్ట్ లేదు, పెద్ద ఆసుపత్రికి తీసుకుపోండి అని చెప్పిర్రు. ఇక్కడ నుంచి ఉస్మానియాకి రాసిర్రు. ఉస్మానియాలో 2 నుంచి 3 రోజులు ఉస్మానియాలో ట్రీట్మెంట్ చేసిర్రు వాళ్ళు. మూడో రోజు నైట్లో 2:30 టైంలో మా నాన్న రాత్రి నుంచి కనిపించటం లేడు. అది డాక్టర్లని కానీ వాచ్మెన్లని కానీ అడిగితే మా నాన్న కనిపిస్తలేడని అడిగితే ఏమో తెలియదు వెతకండి అని మమ్మల్ని అంటున్నారు. అయితే 2 రోజుల నుంచి 3 రోజుల నుంచి ఇట్లనే వెతుకుతున్నాం. హాస్పిటల్లో బయట అంతా వెతికినాము. డాక్టర్లని కెమెరాల్లో చెక్ చేయండి సార్ అంటే కెమెరాలు పనిచేస్తలేమని అంటున్నారు. తర్వాత ఇట్లనే కంటిన్యూగా 2-3 రోజులు అయిపోయింది. తర్వాత దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ అఫ్జల్గంజ్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాము. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు కూడా పోలీసు వాళ్ళకు చెప్తే కెమెరాలు వాళ్ళు కూడా అదే చెప్తున్నారు, కెమెరాలు పనిచేస్తలేవు, మీరు వెతకండి, మీ వంతు పని మీరు చేయండి, మా వంతు పని మేము చేస్తామని అంటున్నారు. ఈ నెల 9 తారీఖు నుంచి కనబడడం లేదు సార్. ఈ రోజుకి కరెక్ట్గా 17 రోజులు అవుతుంది. ఎన్ని విలేజ్లు కానీ చుట్టుపక్కల సిటీ, ఈ చుట్టూ ఇంత పెద్ద పట్టణంలో అన్ని విధాలుగా చూస్తున్నాము. మా కుటుంబం అంతా రోడ్ల మీద తిరుగుతున్నారు. తిండి తిప్పలు ఏం లేకుండా తిరుగుతున్నాం సార్. మాకు న్యాయం జరగాలి సార్. ఎన్ని రోజులని ఇట్లా తిరగాలి? ఈ రోజుకు 17 రోజులు అవుతుంది కదా. మాకు పోలీస్ స్టేషన్లో మళ్ళీ కూడా పోయి అడిగితే మీ ఒక్కరే ఉన్నారా అని మమ్మల్ని ఉల్టా బెదిరిస్తున్నారు సార్. మరి ఈ ఛానల్ ద్వారా, ప్రజా టీవీ ఛానల్ ద్వారా మాకు న్యాయం జరుగుతుందని ఈ మీడియాని కలుస్తున్నాం సార్.
పేరు జగదీశ్వరి, మా నాన్న పేరు మంగళి నరసింహులు. 9 తారీఖు సంది కనిపిస్తలేదు సార్. ఎటు పోయిండో ఏమో తెలుస్తలేదు. చాలా రోజుల సంది 9 తారీఖు సంది వెతుకుతూనే ఉన్నాము, ఇప్పటి వరకు కనిపిస్తలేదు. ఎటున్నా కూడా జర చూడండి సార్ అంటే నన్ను చెప్తే సార్ వాళ్ళు కూడా పట్టించుకుంటలేరు. పోలీస్ స్టేషన్లో వెతకని చోట అంటూ లేదు సార్ ఇప్పటి వరకు. కానీ మస్తు దేవులాడుతున్నాం, దొరుకుతలే. అజిత్ నగర్లో పని చేసుకుంటుంటాము మేము. మాకు కష్టం చేస్తే కానీ పొట్ట గడవదు. ప్లీజ్ సార్, దయచేసి మా నాయన ఎటున్నాడో వెతికి పెట్టండి సార్. మేము లేము, పిల్లల కానుంచి పెద్దల కానుంచి అందరూ మా నాన్న కోసమే అడుగుతున్నారు. ప్లీజ్ సార్, మా నాన్నని ఎటున్నా కూడా ప్లీజ్ సార్ తీసుకొని రండి.
మాట్లాడు.
అఫ్జల్గంజ్ పోలీస్ స్టేషన్లో మేము కంప్లైంట్ ఇచ్చాము. ఇస్తే ఏమన్నారంటే పోలీసు వాళ్ళు ఒక 4-5 రోజులు అయినాక మేము వెతుకుతాము, మీరు వెతకండి అంటే మేము వెతుకుతున్నాము. ఇక వెతికినాక ఒక 4-5 రోజులు అయినాక పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ మళ్ళీ సార్లకు పోయి అడిగితే, కేసు పోయి మళ్ళీ అడిగితే, మాకు ఏం పని లేవా, ఇంకా మీరు వెతకండి మేము వెతుకుతామని చెప్పిండ్రు. మళ్ళీ 2 డేస్ మళ్ళీ 3 రోజులు మళ్ళీ వెళ్ళినాము. వెళ్ళినాక ఇట్లా వాళ్ళు ఏమన్నారు అని చెప్పితే, మాకు ఇట్లా మాకేం అవసరం లేదా, మాకేం పని లేదా, చూడండి మీరు వెతకండి, ఎందుకు మాకేం కేసులు రావా ఇంకా అని చెప్పిండ్రు సార్. మాకు దయచేసి మాకు న్యాయం జరగాలని కోరుతున్నాం సార్. మేము ఆ పోలీస్ వాళ్ళకి ఇలా దయచేసి ఎక్కడున్నా కానీ ప్రతి ఒక్క పోస్టర్లు అతికేసాం. సిటీలో round up, Osmania hospital round up ఇలా పోస్టర్లు అతికేసాం. దయచేసి పోలీసు వాళ్ళు మాకు హెల్ప్ చేయాలని కోరుతున్నాం సార్. మేము ప్రతి ఒక్కరికి దయచేసి ఎక్కడున్నా తెలపాలని మాకు న్యాయం జరగాలని ప్రజా టీవీకి మేము తెలుపుతూ న్యాయం జరగాలని కోరుతున్నాము. ఎక్కడున్నా దయచేసి న్యాయం జరగాలని కోరుతున్నాము సార్.